నాగులపల్లి అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తున్నట్లు స్థానిక రైతులు గుర్తించారు. మంగళవారం ఉదయం నాగులపల్లి గుట్ట పరిసర ప్రాంతాల్లోని నాగులపల్లి, సిద్దన్నమడుగు తాండా సరిహద్దులోని పంట పొలాల్లో చిరుతపులి సంచరిస్తున్నట్లు వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెద్దమల్లు మండలం నాగులపల్లి, సిద్దన్మడుగు తాండా, ఎర్రగడ్డ తాండా, రుద్రారం తదితర గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు విషయం తెలుసుకున్న FRO Sridevi Saraswati, FSO Swapna, FEO Nagasai Nagulapalli అటవీ ప్రాంతంలో సందర్శించారు. ఫారెస్ట్ అధికారులు మంగళవారం గ్రామ పరిసర ప్రాంతాల్లో అడవి జంతువు సంచరిస్తున్నట్లు పాదముద్రలను గుర్తించారు. అయితే గ్రామస్తులు తెలిపిన ప్రదేశంలో అడవి జంతువు పాదముద్రలను గుర్తించారు. చిరుత లేదా హైనా జంతువుకు సంబంధించిన పాదముద్రలై ఉంటాయని అనుమానాలను వ్యక్తం చేశారు. అయితే ఈ జంతువు నాగులపల్లి అటవీ ప్రాంతం నుంచి తాండూరు మండలం జినుగుర్తి అడవి మార్గంలోకి వెళ్లి ఉండొచ్చని ప్రాథమిక నిర్ధారణకొచ్చారు. ఈ సంఘటనతో మండలంలోని పలు గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
पाच रच ना।
खोजेन बड़ी मतलब पक्का से देखी। कच्चे बाजू बता दो। कच्चे बाजू।
पाच रच।
तो एवढी बाजू कती वेणो करी।
नानक्या रच।
ये तो एक, दी, तीन, चार छ। अब बाजू छेनी, ई जोड़ ला रे।
चार, पाच।
पाच करो दूसरे टांगे से रे। अच्छा नहीं, तो ई लाल टांगे रोज खोज देखी।
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.